ప్రేమ త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయము ఐదో వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. యోహాను సువార్త మూడు పదహారు వచనము. ప్రేమ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు ప్రేమించాడు ఆయన కాబట్టే ఆయన ఒక్కగాని ఒక్క కుమారుడైన ఆయన యేసయ్యను మన కొరకు ఈ లోకంలోనికి పంపించారు. అయితే ప్రేమ త్వరగా కోపపడదు. లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై వచనంలో ఒక ఉపమానము యేసయ్య చెప్పారు. అందుట్లో ఒక అతనికి చిన్న ఇద్దరు కుమారులు ఉంటారు. అందుట్లో చిన్న కుమారుడు నా ఆస్తిని అంతా తీసుకుని వెళ్ళిపోయి దుర్వ్యాపారం వల్ల పాడు చేసి, ఆ తండ్రి అతని కొరకు ఎంతో ప్రేమతో నేను కుమారుడు వెళ్ళిన దారంట చూస్తూ ఎప్పుడు నా కుమారుడు వస్తాడని ఆయన వస్తున్నాడు. ఆయన ఏమాత్రము తన ఆస్తిని పాడు చేసినందుకు కుమారుడి మీద మాత్రము కోపపడలేదు. కానీ చివరకు ఓపికతో కుమారుని కొరకు కనిపెట్టాడు. అతడు ఇంకనూ దూరంగా ఉండగా వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని కోప్పడకుండా నా కౌగిట్లో ఉంచుకున్నాడు. అలాగే ప్రేమ అన్ని దోషములను కప్పుతుంది. అన్నిటికీ మూలము ప్రేమే. ప్రేమ ఉంటే మనము ఎవరినైనా క్షమిస్తాము, ఓపికతో కనిపెడతాము. వాళ్ళు చేసిన అపకారాలు ఏమి మన మనసులో ఉండవు, అని క్షమిస్తాము. దేవుడు ప్రేమను కలిగి జీవించమన్నాడు. ఆయన ప్రేమయే ఉన్నాడు కనుక అందరినీ క్షమించిన రీతిగా మనము అందరినీ క్షమించి వారికి ఉపకారం చేసేలాగున జీవించాలని, ప్రేమ కలిగి అందరూ బ్రతకాలని మొత్తం మనకు ఈ సందేశాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్.